హలో ఫ్రెండ్స్, రేపు పోలీపాడ్యం అండి. అందరూ కలిసి నదుల దగ్గరికి వెళ్ళి అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నీళ్ళల్లో వదులుతాం కదండి. అలా మనం అంత దూరం వెళ్ళలేని వాళ్ళము ఇంట్లోనే ఒక పళ్ళెంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు పూలు వేసి అదే నదిగా భావించుకొని అందులోకి మనం అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి వాటిలో వదులుకొని అమ్మవారి కథ చెప్పుకొని పోలీపాడ్యం కథ చెప్పుకొని అక్షింతలు వేసుకుంటే నదిలో వదిలినంత పుణ్యం ఇక్కడ లభిస్తుంది. ఒకవేళ అది కుదరకపోతే నిమ్మడిప్పల్లో కూడా మనం జ్యోతులు వెలిగించుకోవచ్చు. నెల రోజులు స్వామివారికి అభిషేకాలు చేశాం కదండి. ఇవాళ అమ్మవారికి పోలీపాడ్యమి రోజున గౌరీ నక్తం అంటారు. ఇవాళ కూడా అమ్మవారికి ఉపవాసం ఉండి అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొందుదాం, స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందుదాము మనము. ఇది ఈ వీడియో నాకు 100వ యూట్యూబ్ వీడియో. మీరందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ సబ్స్క్రిప్షన్సే నాకు ఎంతో బలాన్ని ఇస్తాయి. నా వీడియోలన్నింటినీ తప్పకుండా చూసి మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.